Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు రెండు ఎకరాల్లో డెవలప్మెంట్ చేసిన వెంచర్ చూపిస్తున్నానండి. ఇది చుట్టూ ఫెన్సింగ్ ఇవ్వటం జరిగింది, ముప్పై అడుగుల రోడ్లు ఇవ్వటం జరిగింది, నాలా కన్వర్షన్ అయిపోయిందండి. ఇక్కడ ప్లాటింగ్ ఏరియా వచ్చేసి మనకి నూట ఇరవై గజాల నుండి ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. నూట ఇరవై నూట ఇరవై రెండు గజాలు అలాగే ప్లాట్స్ ఇవ్వటం జరిగిందండి. ఇక్కడ ఈస్ట్ వెస్ట్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. స్టార్టింగ్లో అయితే కార్నర్ బిట్లు కొన్ని ఈస్టు సౌత్ అలాగే కార్నర్ బిట్లు కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి. East north. ఇక్కడ గజం వచ్చేసి వీళ్ళు ఆరు వేల ఐదు వందలు చెప్పడం జరుగుతుందండి. అంటే వంద గజాలు వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు పడుతుందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఏదైతే గొల్లపూడి దాటిన తర్వాత ఇబ్రహీంపట్నం, ఇబ్రహీంపట్నం నుండి ఒక సెవెన్ కిలోమీటర్స్ దూరం ఉన్నటువంటి పినపాక విలేజ్లో ఊరికి ఆనుకొని, ఇది విలేజ్ అండి, హౌసెస్ ఉన్నాయి, ఈ హౌసెస్ అండి. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది. ఊరికి ఆనుకొని ఉన్నటువంటి ప్లాట్స్ అండి. అలాగనే ఈ ప్లాట్స్ దగ్గర నుండి మనకి ఒక కిలోమీటర్ దూరంలో, సారీ ఐదు వందల మీటర్ దూరంలో ఏదైతే మనకి ఖమ్మం నుండి వైఎస్ఆర్ జంక్షన్ వరకు, మిల్క్ ప్రాజెక్ట్ వరకు గ్రీన్ఫీల్డ్ హైవే వస్తుందో, గ్రీన్ఫీల్డ్ హైవేకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ప్లాట్స్ అండి. ఇమ్మీడియట్గా హౌస్ కట్టుకోవడానికి ఉపయోగపడే ప్లాట్స్. అలాగనే మనకి ఏదైతే ఇబ్రహీంపట్నం నుండి మైలవరం వెళ్ళే ఛత్తీస్గఢ్ నేషనల్ హైవే ఉందో, ఛత్తీస్గఢ్ నేషనల్ హైవేకి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ప్లాట్స్. అలాగనే మనకి పినపాక ఇబ్రహీంపట్నం దాటిన తర్వాత జీకొండూరుకు ముందే రైట్ సైడ్లో పినపాక వెళ్ళే రోడ్డు ఉంటుందండి. ఇలా ఇలా కూడా రావచ్చు, లేకపోతే మనం జీకొండూరు బైపాస్లో నుండి కూడా ఈ ప్లాట్స్ దగ్గర ఈ ప్లాట్స్ దగ్గరికి రావచ్చండి. ఇక్కడ నుండి ఈ ప్లాట్స్ దగ్గర నుండి కరెక్ట్గా మనకి ఒక కిలోమీటర్ దూరంలో జీకొండూరు బైపాస్ అండి. అలాగనే జీకొండూరు విలేజీ అన్నిటికీ ఇటు సైడ్ విజయవాడకి దగ్గరగా, గ్రీన్ఫీల్డ్ హైవే దగ్గరగా, ఛత్తీస్గఢ్ నేషనల్ హైవే దగ్గరగా, జీకొండూరు విలేజ్కి దగ్గరగా ఇమ్మీడియట్గా హౌస్ కట్టుకోవడానికి ఉపయోగపడే ప్లాట్స్ ఈరోజు మీకు చూపిస్తున్నానండి.
ఏరియా అయితే మంచి పొల్యూషన్ లేని ఏరియా అండి. ఇన్వెస్ట్మెంట్కి అలాగని ఇల్లు కట్టుకోవడానికి నియరెస్ట్గా విజయవాడకు ఉండే ప్లాట్స్ అండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా green land real estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.